ప్రభాకర్ ఏమంటారు, మళ్ళా పాత ఎమ్మెల్యేలకే టికెట్లు కేసీఆర్ ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వద్దు, ప్రవీణ్ తమ్ముడు చెప్పేది కరెక్ట్ అని పెట్టింది. కాబట్టి నేను చెప్పేది కరెక్ట్ అన్నందుకు చాలా సంతోషం. ఎందుకంటే పది సంవత్సరాలు దోసుకున్నోడు మళ్ళీ వచ్చి పీకేదేమున్నది నాకు అర్థం కాదు. ఇప్పుడు కేటీఆర్ కేసీఆర్ అంటే వాళ్ళు పార్టీని నడిపించే లీడర్లు కాబట్టి ఇంకో రెండు టర్ములు ఉన్న ఉండాలి అనుకుందాం, ఒకవేళ దాన్ని దా విషయంలో కొంత మినహాయింపిద్దాం. ఇప్పుడు భయంకరంగా లక్ష లక్ష ఒక్కొక్కడు యాభై వేల ఓట్లతో ఓడిపోయిండు, ముప్పై వేల ఓట్లతో ఓడిపోయిండు అంటే ఎంత తీవ్రతతోటి ప్రజలు వాళ్ళను ఓడగొట్టి ఉంటారు. మళ్ళా ఆ చెల్లని పైసలను తీసుకొచ్చి మళ్ళీ మన నెత్తి మీద కూర్చోబెట్టి వీడేరా మీ లీడర్ అంటే మళ్ళీ మనం వాళ్ళకు ఓట్లేయాలట. చెల్లదు కాక చెల్లదు ఇది. కేటీఆర్ మీ మర్ మీ నిర్ణయం మార్చుకోర్రి. నువ్వు అంటున్నావు కదా ఆధునిక పరమైన లీడర్ని నేను అని చెప్తున్నారు కదా, మీరు ఆధునిక పరమైన లీడర్ అయితే మీరు ఆధునిక పరమైన ఆలోచనలు చేయాలి. మళ్ళీ పాత రొచ్చుని తీసుకొచ్చి కొత్తగా నమ్మించడం ఏంది? ఎవడెవడైతే ఎక్కడెక్కడైతే పది సంవత్సరాలు దోసుక తిన్నాడో మీ ఎమ్మెల్యేలు వాళ్ళందరినీ ఇమీడియట్ పక్కన పెట్టు. వాళ్ళందరినీ ఇమీడియట్ పక్కన పెడితే నీ పార్టీని నిన్ను సమర్థిస్తాం. లేదు ఆ పాత వ్యక్తులను తీసుకొచ్చి ఈ పాత సారాను మళ్ళీ కొత్త సీసాలో పోసినట్టు వాళ్ళను మా మీద రుద్దాలని చూసినవే అనుకో, ఊహించని ఊహించని స్ట్రాటజీలు ఎంచుకుంటాం మేము. గుడ్ మార్నింగ్ అన్న, నీకు మ్యారేజ్ అయిందా అన్న? వదిన ఏం చేస్తుంది? రమ్య పుట్ట నాకా తమ్ముడు అయింది ఒక్క నాలుగు సార్లు అయింది తమ్ముడు. నిజమే తమ్ముడు, ఏం చేయాలి అట్లున్నది. మ్యారేజ్ అంటే ప్రస్తుతానికైతే కాలేదు తమ్ముడు, ఒంటరిగానే ఉన్నా. గుడ్ మార్నింగ్ అన్న, నీకు మ్యారేజ్ అయింది పెట్టాలని పెట్టినావా తమ్మి? మొన్న మొన్న ఆయనేమో మొన్న ఇవ్వాలని అడిగిండ్లు మన చిందం బాలకృష్ణ కావచ్చు. ఏమడిగిండు? స్టడీ అడిగిండు కదా, మనోడేమో పెళ్ళి గురించి అడిగిండు. మీ ఆలోచన సూపర్ అన్న, thank you brother Ramya Anil Putta. నా కామెంట్స్ ఎందుకు తీసేస్తున్నారు? బీజేపీని కాంగ్రెస్ని విమర్శించినా అని కట్ చేస్తున్నారా? అంత భయమా? ఓ బ్రదర్, లైవ్లోనే ఉంటే మేమెందుకు కామెంట్స్ తీసేస్తాం? భలే ఉన్నారు మీరు. కామెంట్స్ అట్లా ఏం తీసేసేదానికి వీలు కూడా లేదులే, తీసేసేదానికి ఏం వీలు లేదు అట్లా. అవునన్న, కొత్త యువతరం రాజకీయాల్లోకి రావాలి. రామయ్య గారు అతి త్వరలో ఒక ఒక స్టేజ్ కాదు, చాలా చాలా పెద్ద ఆలోచన, రెండు తెలుగు రాష్ట్రాలు ఎఫె ఎఫెక్ట్ అయ్యే ఆలోచన, ప్రభావం ప్రభావితమయ్యే ఆలోచనకైతే శ్రీకారం చుడుతున్నాం. నేను మళ్ళీ చెప్తున్నా, అమెరికా విధానం తెలంగాణలో రావాలి, అమెరికా రాజకీయాల విధానం తెలంగాణలో రావాలి. రెండే రెండు సార్లు పోటీ చేయాలి. మూడోసారి రెండు సార్లు గెలిచినోనికి మూడోసారి టికెట్ ఇవ్వద్దు, ఆటోమేటిక్గా రాజకీయ అవినీతి తగ్గిపోతుంది.
ఇప్పుడు రాజయ్య ఉన్నాడు, ఐదు వందల కోట్లు సంపాదించుకున్నారని వీళ్ళే అంటాను. కడియం సిఆర్ ఉన్నాడు, ఆయన ఐదు వందల కోట్లు సంపాదించుకున్నారని వీళ్ళే అంటాను. ఆరూరి రమేష్ ఉన్నాడు, ఆయన ఐదు వందల కోట్లు సంపాదించుకున్నారని వీళ్ళే అంటాను. ఇటు వస్తే దానం నాగేందర్ కావచ్చు, లేకపోతే అటు ఈటల రాజేందర్ కావచ్చు, లేకపోతే ఇదే మైనంపల్లి హనుమంతరావు కావచ్చు, లేకపోతే ఇదే కేటీఆర్ అనుకుందాం, ఇదే హరీష్ రావు అనుకుందాం, వీళ్ళనే అనుకుందాం. ఇట్లా ఇంకా వేరే వేరే లీడర్లు. ఏంది వీళ్ళు మొత్తం పాతకపోయిన తెలంగాణ వ్యాప్తంగా రాజకీయం అంటే వీళ్ళే వీళ్ళే అంటే రాజకీయం మనకు అడిగి తీసుకొచ్చింది మన మన ఆలోచనని. ఇక ఇంతకంటే మునగాన్లు లేరా? ఎవరికి తెలివి లేదా? ఒక్కొక్కడు పది సంవత్స పది పది దశాబ్ద ఒక దశాబ్ద కాలం అంటే ఒక ఆరు దశాబ్దాలుగా రాజకీయాలలో ఉన్నారు వీళ్ళు. అంటే మనము వృద్ధాప్య పింఛన్లు చే తీసుకునే వయసుకు పోయేదాకా కూడా వీళ్ళే లీడర్లుగా ఉంటాము. అంటే మన ఆలోచనలు, మన యువకులకు ఆలోచనలు లేవని అర్థం. కాబట్టి మనం ఏం చేయాలి? నూతన రాజకీయాలు ప్రవేశపెట్టాలి. నూతన రాజకీయాలు ఎలాంటి నూతన రాజకీయాలు? ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి ఒక కొత్తని లీడర్గా ఎస్టాబ్లిష్ చేయాలి. వాడు రెండు సార్లు గెలిచిండనుకో మూడోసారి వానికి టికెట్ ఇవ్వద్దు. అప్పుడు ఆటోమేటిక్గా రాజకీయాల్లో అవినీతి తగ్గిపోతుంది. ఇప్పుడు కడియం శ్రీహరి కావచ్చు, రాజయ్య కావచ్చు, ఐదు వందల కోట్లు ఉన్నది. అప్ ఇప్పటికే వాళ్ళు ఒక్కొక్కరు నాలుగైదు సార్లు గెలిచి ఉన్నారు. అంటే ముప్పై సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నారు. పది సంవత్సరాలకు కానీ ముప్పై సంవత్సరాలు ఉన్నారు వాళ్ళు. అంటే దగ్గర దగ్గర ఒక ఇరవై సంవత్సరాలు వాళ్ళు దోసుకొని ఉంటారు. మళ్ళీ వాళ్ళ దగ్గర ఉన్న పైసతోటి ఇప్పుడు Chiluka Praveen లాంటి వాడు కొత్తోడు, నేను స్టేషన్ ఘన్పూర్లో నిలబడాలని అనుకుంటున్నా. ఇప్పుడు నా దగ్గర ఒక్క రూపాయి లేదు, ఏమీ లేదు. ఇప్పుడు ఐదు వందల కోట్ల రూపాయలతోటి బరిలో ఉండే రాజయ్య కడియం శ్రీహరికి ఐదు రూపాయలు కూడా లేని నాతోటి పోటీ పడమంటే ఒట్టిగా ఇట్లా ఒడగొట్టే ప్రయత్నం చేయరు. ఎందుకంటే వాళ్ళ దగ్గర పైసలు ఇట్లా గుప్పుతారు, మీటింగ్ల మీద మీటింగ్లు పెడతారు. ఒక్క మీటింగ్కు కోటి రూపాయలను ఖర్చు పెడతారు వాళ్ళు. ఒక నలభై యాభై కోట్లు ఖర్చు పెట్టడం వాళ్ళకి పెద్ద విషయమేం కాదు. కానీ అట్లా కాదు మనం ఆలోచించవలసింది. Chiluka Praveen రెండే సార్లు పోటీ చేస్తాడు. రెండు సార్లు గెలిచిందంటే మూడోసారి ఈ ప్రజలకు అభివాదం చేసి రెండు సార్లు నన్ను గెలిపించినందుకు ఇగో అభివాదం చేస్తున్నా మీకు, మళ్ళా నాలాంటి ఒక కొత్త లీడర్ని ఎన్నుకోర్రి అని చెప్తా. అంత దమ్ము రాజయ్యకు కానీ కడియం శ్రీహరికి కానీ ఉంటే వాళ్ళకు అడుగుర్రి. సిగ్గు లేదు, ఒక్కొక్కరు డైపర్లు వేసుకొని తిరుగుతున్నారట, సిగ్గు తక్కువ వేదవాళ్ళు. ఇప్పుడు ఈ టైంలో ఈ టైంలో మళ్ళీ మా కోట్లు ఏమని వస్తాను విధవాలు, మళ్ళీ ఈ విధవలకు ఈ విధవలు టికెట్లు ఇస్తాను. ఇది ఎట్లా సమర్థిస్తాం?
నువ్వు అరవై రెండు సంవత్సరాలు కాగానే రిటైర్మెంట్ ప్రకటిస్తున్నావు కదా గవర్నమెంట్ ఉద్యోగస్తులకు. అరవై సంవత్సరాలు దాటగానే ఇక అన్ఫిట్ వీడు, జాబ్ చేయడానికి వీడు అన్ఫిట్ అని పక్కన పెడతాను. పక్కన పెట్టి వాళ్ళకు వృద్ధాప్య పింఛన్లో లేకపోతే వాళ్ళకు రావాల్సిన బెనిఫిట్స్ ఇస్తాను. మరి డెబ్బై నాలుగు సంవత్సరాలు ఒకనికి ఉండే, అరవై ఎనిమిది సంవత్సరాలు ఒకనికి ఉండే, వాడు ఎనిమిది సంవత్సరాలు దాటిపోయిండు, వాడు పన్నెండు సంవత్సరాలు దాటిండు రిటైర్మెంట్ అయ్యి. వాళ్ళిద్దరిని మాకు లీడర్లని మా మీద రుద్దుతున్నారా? దీన్ని యువకులుగా మనము సమర్థించుకుంటామా? యువకులుగా వీళ్ళని మనం లీడర్లని మళ్ళీ మన నెత్తి మీద మోస్తామా? ఇచ్చినోనికి సిగ్గు లేదు, పోటీ చేసినోనికి సిగ్గు లేదు, వేసిన వాళ్ళకి మనకనే సిగ్గు ఉండాలి కదా. ఇది ఈ ఇలాంటి నిర్ణయాలు ఇక తెలంగాణలో చెల్లవు కాక చెల్లవు. చంద్రబాబు నాయుడు అనేటోడు నేను ఒకటో తరగతి పోయిన కాంచెలు చూస్తానా లీడర్గా, కడియం సిఆర్ని కూడా నేను ఒకటో తరగతి పోయిన కాంచెలు చూస్తాను. నాకే ముప్పై తొమ్మిది సంవత్సరాలు వచ్చినాయి అంటే చూడు. ఇక దీన్ని మన ఇరవై రెండు సంవత్సరాల యువకులు, ఇరవై మూడు సంవత్సరాల యువకులు, లేకపోతే మన ముప్పై సంవత్సరాల యువకులు ఇంకా కడియం సిఆర్ లీడర్ గుద్దుతాం గుద్దుతాం. సిగ్గుండద్దు మనకు. రేపు మళ్ళీ మీకు పిల్లలు పుట్టి వాళ్ళ పిల్లలు పోయేదాకా మళ్ళా వాళ్ళ కడియం సిఆర్ బిడ్డ ఆమె లీడర్ ఆట, ఆమె గుద్దుతారట. వారసత్వ రాజకీయాలు పోవాలని మనమే అంటాం, మళ్ళీ రా వారసత్వంతో వచ్చే వాళ్ళని నెత్తి మీద మనమే పెట్టుకుంటాం. ఇవన్నీ రెండు వేల ఇరవై ఎనిమిది సంవత్సరాల్లో కథం కావాలి. కొత్త రాజకీయ విధానం, కొత్త ప్రక్షాళన రావాలి తెలంగాణలో. దానికోసం నేను ఒక ముందడుగేస్తున్నా, మీరు కూడా నాతోటి ముందడుగేయండి. రాజకీయాలలో కలిసి వచ్చే వాళ్ళు nine seven zero four six four two nine six one ఈ నెంబర్కి మీ డీటెయిల్స్ పెట్టండి. మనమే యువ నవ రాజకీయాన్ని తెలంగాణలో సృష్టించబోతున్నాం. యువ నవ రాజకీయ విధానం అది కేటీఆర్ కూడా అంతబట్టని విధానం అయి ఉంటుంది. కేటీఆర్ కూడా కలగని ఉండడు ఆ విధానానికి. అంటాడు కదా కేటీఆర్, నేను ఇంత చదువుకున్నా, అమెరికాలో పనిచేసి వచ్చినా, ఇది చేసి వచ్చినా అంటాడు కదా. కేటీఆర్ కూడా అది అర్థం కాని రాజకీయం చేయాలి మనం, అప్పుడు కానీ మనం నెగ్గుతాం. తెలివి ఎవనయ్యా సొత్తు కాదు, తెలివి పుట్టంగానే ఎవడు పట్టుకొని రాడు. తెలివి దినదినం అభివృద్ధి చెందాలి మనలో. నాలెడ్జ్ అనేది దినదినం మనం సమాజాన్ని చదువుతూ, బుక్కులు చదువుతూ, సమస్యలను చదువుతూ, సమస్యలను పరిష్కరిస్తూ ఆ తెలివిని మనం డెవలప్ చేసుకోవాలి. ఎవడో నేను తెలివి కల్లో నేను నా కోట్లు ఎత్తే నేను రాష్ట్రాన్ని అంతా పాలిస్తానంటే మనకంటే తెలివి తక్కువ లేడు. ఆయనకున్నది గదే మెదడు, మనకున్నది గదే మెదడు. ఆయనకేం పది కిలోల మెదడు లేదు, మనకేం అరకిలో మెదడు లేదు, సేమ్ మెదడు ఉంటుంది. ఆలోచించే విధానంతో నీ విజయం ముడిపడి ఉంటుంది. ఆలోచనలోనే, మనం ఎంచుకునే ఆలోచనలోనే మన విజయం ఉంటుంది. కాబట్టి యువకులు నవరాజకీయం కోసం, యువ రాజకీయం కోసం, తెలంగాణ సుస్థిరత కోసం ఇగో చెలో మాతోటి నడవండి. Nine seven zero four six four two nine six one ఈ నెంబర్కి డీటెయిల్స్ పంపండి. అతి త్వరలో అతి త్వరలో తెలంగాణలో నవ యువ రాజకీయ భూకంపం సృష్టించడానికి మనం సిద్ధంగా ఉన్నామని మరొకసారి చెప్తున్నాం.